సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మనం ఈరోజు బాబా భక్తుడైన అన్నాసాహెబ్ దాభోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ గురించి తెలుసుకుందాము. సర్వసమర్థ సద్గురైన శ్రీ సాయిబాబాను ఎడతెగని భక్తియుక్తులతో సేవించి, వారి లీలలను ప్రత్యక్షంగా తిలకించి, వారి బోధనామృతాన్ని ఆస్వాదించి, సాత్వికంగా స్పందించి, శ్రీ బాబా యొక్క దివ్యాశీర్వచన మహిమ వలన శ్రీ సాయి జీవిత విశేషాలను శ్రీ సాయి సచ్చరిత్రము అనే పేర మహారాష్ట్ర భాషలో రచించిన పుణ్యమూర్తి భక్తివరిష్ఠుడు అయిన అన్నాసాహెబ్ దాభోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ యొక్క అనుభవాలు ఎన్నో ఉన్నాయి. బాంద్రాలో రెసిడెంట్ మెజిస్ట్రేట్గా ఉన్న అన్నాసాహెబ్ దాభోల్కర్ అని అతను పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో శ్రీ బాబా దర్శనార్థమై షిరిడీ రావడం జరిగింది. ప్రప్రథమ ధూళీ దర్శనంతోనే శ్రీ సాయి దాభోల్కర్ని విపరీతంగా ఆకర్షించారు. అతనినే కాదు, శ్రీ సాయిబాబాను దర్శించిన ప్రతి వారిని అటువంటి అనుభూతే కలిగేది. ఆయన దర్శనం వలన మనలోని ఆలోచనలు మారిపోతాయి. పూర్వ దుష్కర్మల బలం తగ్గిపోతుంది. క్రమక్రమంగా సదసద్వివేకము, అసత్తైన ఈ ప్రపంచం పట్ల విరాగము కలుగుతాయి. దాభోల్కర్ మాటలలో చెప్పాలంటే, సాయిబాబాను చూసినంత మాత్రంన నీ ప్రపంచమంతయును సాయిబాబా రూపము వహించెను. శ్రీ బాబా దర్శన మహత్యానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ మీకేం కావాలి? ఈ దాబోల్కర్నే నీ శ్రీ బాబా హేమాడ్ పంత్ అని పిలిచేవారు. అంతటితో దాబోల్కరు ఆ పేరుతోనే శ్రీ సాయి భక్తి ప్రపంచంలో సుప్రసిద్ధుడైనాడు.